మహిళల సమస్యల పరిష్కారానికి అంగన్వాడీ కేంద్రాల్లో శుక్రవారం సభకు శ్రీకారం చుట్టామని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. మహిళల ఆరోగ్యం, భద్రతతో పాటు సమస్యల పరిష్కారానికి ఇందులో ప్రాధాన్యతమిస్తామని తెలిపారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో శుక్రవారం సభా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. మహిళలు కుటుంబం కోసం ప్రతిరోజు హెల్త్ ఫుడ్ తీసుకోవాలని కలెక్టర్ సత్ సత్పతి సూచించారు. మహిళలు బాగుంటేనే ఆ ఇల్లు బాగుంటుందని, ఆ జిల్లా బాగుంటుందని ఆమె అన్నారు. జిల్లాలో వినూత్నంగా శుక్రవారం సభకు శ్రీకారం చుట్టామని, అంగన్వాడీ కేంద్రాలను గర్భిణీలు, బాలింతలు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
ఎట్లాగే పనిచేస్తుంది కదా కష్ట. శుక్రవారం సభ మనం ఎందుకు చేస్తున్నాం, అది ఉద్దేశం ఏంటి? అంగన్వాడీ సెంటర్ ఉంది, చాలా మంది మహిళలు వస్తారు, గర్భిణీ ఉన్నప్పుడు వస్తారు, కొత్తగా తల్లి అయినప్పుడు వస్తారు, కొంతమంది అసలు రాకపోతుండే. కొంతమందికి ఊ- ఊర్లో ఇంట్లో ఎట్లాంటి అపోహలు ఉంటది అంటే, ఒక గర్భిణి ఉన్నప్పుడు మహిళలు ఎక్కువ బయటికి పోవద్దు, దిష్టి పడుతుంది, నడవద్దు, చేయొద్దు అని అలాంటి కూడా కొంత ఆలోచనలు ఉంటది. ఇది ఏంటంటే ఇది తప్పు ఆలోచనలు. ఒక మహిళ గర్భిణి ఉన్నప్పుడు తప్పకుండా ఎక్కువ నడవాలి, అంటే ఇంట్లో ఎట్లాగే పనిచేస్తుంది కదా, కష్టపడుతుంది, సో ఎట్- ఎట్లాగే నడవాలి, మ- బయట మంచి గాలి తీసుకోవాలి. ఇక్కడ అంగన్వాడీ సెంటర్ మీ ఊరు మధ్యలో ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడికి మీరు నడిచి రావాలనేది మీ ఆరోగ్యం కోసం మంచిది. ఇక్కడ వచ్చిన తర్వాత వేరే గై- గర్భిణీ మహిళలతో కూడా మీకు ఇంటరాక్షన్ అవుతుంది, వారితో కొంచెం ఫ్రెండ్షిప్ అవుతుంది. అయితే వ- కొంతమంది ఇంతకు ముందు కూడా తల్లిలు అయి ఉండొచ్చు, వాళ్ళ నుంచి కూడా మీరు కొన్ని మాటలు, అంటే మన అధికారులు కాకుండా కూడా ఒక తల్లి అనుభవించిందే ఏమి ఉంటది ఒక తల్లిగా, అది మీరు అడిగి వాళ్ళ నుంచి తెలుసుకుంటవచ్చు.
వ్యాక్సిన్స్ కూడా ఉంటాయి చిల్డ్రన్స్కి. మనం గవర్నమెంట్ నుంచి కూడా ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయనేది కూడా చెప్పారు. దాంట్లో ఎవరైనా మిస్ అయినా ఉంటే కూడా ఇప్పుడు కూడా మీరు ఆ, మనకి రేస్ చేస్తే మా దగ్గర దృష్టికి తీసుకుని వస్తే అది కూడా సాల్వ్ చేయాలని ప్రయత్నం మనం కూడా చేస్తాం. సో గవర్నమెంట్ నుంచి స్టార్ట్ అయిన ప్రోగ్రామ్స్ మీ ఆ, ఒక్కసారి గర్భిణి అయిన తర్వాత అక్కడి నుంచి మీ పిల్లలు ఐదు వర్షాలు అయ్యే వరకు చాలా రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి గవర్నమెంట్. అది ఒక్కొక్కటి మీకు ఎవ్రీ వీక్ ఒక్కొక్క ఇష్యూ పైన మీకు మాట్లాడతారు, మీకు చెప్తారు. సో అది మీరు అర్థం చేసుకొని అది ఫాలో చేసుకోవాలి. దానికి మీ సపోర్ట్ కూడా కావాలి.
శుక్రవారం సభ మనం ఎందుకు చేస్తున్నాం, అది.